ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లాపోరుమామిళ్ల మండలంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి, ఎమ్మెల్యే సుధమ్మ మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోను ప్రజల అభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడేది వివరించారు. అనంతరం పట్టణంలోని పద్మావతి కళ్యాణ మండపం ఆవరణలో నియోజకవర్గ బూత్ కన్వీనర్ల సమన్వయకర్త రమణారెడ్డి ఆధ్వర్యంలో బూత్ కమిటీ కన్వీనర్ల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ బూత్ కమిటీ కన్వీనర్లు స్టార్ కాంపెయినర్లుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. జగనన్నను ప్రవేశపెట్టిన నవరత్నాలు కొనసాగాలంటే మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే రావాలని ప్రజలకు గుర్తు చేయాలని, ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లాలని బూత్ కమిటీ కన్వీనర్లు ప్రతిరోజు 50 ఇళ్లను తిరిగి ప్రతి కుటుంబం ఎదుర్కొంటున్న సమస్యలను ఎప్పటికప్పుడు నోటు చేసి పరిష్కరిస్తామని భరోసా వారికి ఇవ్వాలని, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. జగనన్న కోసం మేమంతా సిద్ధం పేరుతో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని బూత్ కమిటీ కన్వీనర్లు విజయవంతం చేయాలన్నారు. పార్టీ బలోపేతం బూత్ కమిటీ సభ్యులపైనే ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాశీనాయన, బి కోడూరు, కలసపాడు, పోరుమామిళ్ల మండలాలకు చెందిన చైర్మన్లు, జడ్పీటీసీలు, డైరెక్టర్లు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్, కోఆప్షన్ మెంబర్లు, బూత్ ప్రెసిడెంట్లు, కోర్ కమిటీ సభ్యులు, బూత్ ప్రెసిడెంట్లు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, పార్టీ నాయకులు, పలు ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news, Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
ఎంత ఉన్నది, అప్పటికి తర్వాత ఎంత పెరిగింది 5 సంవత్సరాల్లో వారు వివరించడం జరిగింది. రెండో విషయంలో మూలధనంలో అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత పెట్టాం, ఆయన కాలంలో సరాసరి ఎంత పెట్టాం, జగనన్న ప్రభుత్వంలో ఎంత పెట్టినాము అనేటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. మూడు, అప్పుల విషయంలో ఆయన కాలంలో సంవత్సరం అప్పుల శాతం ఎంత పెరిగింది, నిజానికి 21% అప్పులు పెరిగితే చంద్రబాబు నాయుడు గారి కాలంలో, జగనన్న కాలంలో ఆ అప్పుల పెరుగుదల శాతం 12కు తగ్గేయగలిగినారు. ఇది ఒక గణనీయమైనటువంటి విషయం. నాలుగోది ట్యాక్సులు అంటే పన్నులు. పన్నుల విషయంలో జిఎస్డిపిలో అప్పుడెంత పన్నులుండే, ఇప్పుడెంత పన్నులు ఉండేటువంటిది మరి ఇదంతా కూడా మీరు మరి మీడియాలో వారు ప్రస్తావించారు. మీకు అందరికీ తెలిసి ఈ విషయాలన్నీ కూడా. కాబట్టి ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడానికి, రాష్ట్రం విభజించబడ్డ తర్వాత ఎలాంటి ఒక డైనమిక్ లీడర్ ఉంటే మళ్ళీ మన దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు ఏ విధంగా తీసుకుపోగలమనేది గత 5 సంవత్సరాల్లో ఆయన చేసి చూపించారు. వచ్చే 5 సంవత్సరాల్లో కూడా ఆర్థిక రంగంలో కానీ మిగతా ఏ విధంగా అభివృద్ధిలో కానీ ఉన్న వనరులను సంక్షేమం చేస్తూనే అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్లాలి అనేటువంటి విషయం చాలా విపులంగా వారు చెప్పడం జరిగింది. తర్వాత కేవలం చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా 600 పేజీల మేనిఫెస్టో ఇచ్చి అదంతా కూడా మళ్ళీ ఇచ్చిన తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టో ఎక్కడ కనపడకుండా చేయడం, అంటే అవన్నీ ఎవరు చదువుకుంటే ఎక్కడ మళ్ళీ తను ప్రస్తావిస్తారు అనేది కాకుండా గత 2019లో ఏ విధంగా 4 పేజీల మేనిఫెస్టో ఇచ్చారో ఇప్పుడు కూడా 4 పేజీల మేనిఫెస్టో మాత్రమే జగనన్న ఇచ్చినటువంటి విషయం మీ అందరికి కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. జగనన్న ముఖ్యంగా మేనిఫెస్టోలోకి 30 కోట్ల రూపాయలకు పైగా హిందూ దేవాలయాలు తీసుకొచ్చినాం. ఎప్పుడు జరగలేదు. మేము చాలా ప్రతి గ్రామానికి కూడా ముఖ్యంగా ఎస్సీ బీసీ కాలనీలలో ఇప్పటి వరకు కూడా 160 దేవాలయాలు తీసుకొచ్చాం. ఇంకా కూడా దాదాపు ఒక 250 దేవాలయాలు ఈ గ్రామాలు ఉన్నాయి. ప్రతి ఊర్లో కూడా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలో గౌరవ ముఖ్యమంత్రి గారితో ద్వారా వారి ఆకాంక్షలు కూడా మరి నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు గొప్ప ఎత్తున ముఖ్యమంత్రి గారు కలగజేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి గారు నిజానికి 4 లక్షల ఉద్యోగాలు ఎన్ని సంవత్సరాలు ఉంటే ఈయన ఒక్క 5 సంవత్సరాల్లోనే 1,60,000 ప్రభుత్వ ఉద్యోగాలు తెచ్చారు. ప్రభుత్వ ఉద్యోగాలే కదా, ప్రైవేటు ఉద్యోగాల్లో పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. పరిశ్రమలు ఎక్కువగా తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారు మిగతా దక్షిణ భారతదేశంలో, ఎందుకంటే మిగతా రాష్ట్రాలన్నీ కూడా వెల్ ఎస్టాబ్లిష్డ్, చెన్నై కానీ బెంగళూరు కానీ ఇలాంటి ముఖ్య పట్టణాల్లో మనం పోటీ పట్టడం అనేది మరి చాలా ఒక ఛాలెంజింగ్ ఇష్యూ. గౌరవ ముఖ్యమంత్రి గారు పరిశ్రమలను కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తున్నారు, మౌలిక సదుపాయాలు కల్పన చేస్తున్నారు. రాజధాని విషయం కూడా మనం మా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో 3 రాజధానులకు ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. నిజానికి హైకోర్టు సుప్రీంకోర్టులో ఉండడం వల్ల అది పూర్తి అయితే రేపు పొద్దున 3 చోట్ల మన రాయలసీమ కూడా కర్నూలులో మరి న్యాయ రాజధాని వచ్చేటువంటి విషయం మనందరం కూడా ఆహ్వానించదగ్గ విషయం అని చెప్పి, ముఖ్యంగా వైఎస్ఆర్ జలయజ్ఞం గురించి కూడా చివరిగా మనం మాట్లాడాలి. ఈ జలయజ్ఞంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ కార్యక్రమంలో ఆయన వెళ్ళిన తర్వాత అప్పుడు ఒక 500 కోట్లకు చేసి మనకు బ్రహ్మసాగర్కు ఒక విధంగా నీళ్లు తెస్తే దాన్ని నీళ్లు నడిపే చేత కాకుండా పోయింది గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. బ్రహ్మసాగర్లో నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ జగనన్న వచ్చిన తర్వాత లైనింగ్కు 600 కోట్ల రూపాయలు వచ్చింది కాబట్టి ఒక్కసారి పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు అక్కడ విడుదలైతే 5,000 క్యూసెక్కులు అక్కడ వస్తే కనీసం 3,000 3,500 క్యూసెక్కులు బ్రహ్మసాగర్లోకి వచ్చే ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా మనం ఇప్పుడు ఈ వెలుగొండ ప్రాజెక్టు, ఈ వెలుగొండ ప్రాజెక్టు కూడా ముఖ్యమంత్రి గారు 2 టన్నళ్లు కూడా పూర్తయినాయి. ఈ 2 టన్నళ్ల నుంచి కూడా మనకు పోరుమామిళ్ల మండలం, కాశీనాయన మండలం, కలసపాడు మండలానికి ఇప్పుడంతా నిజానికి ఎత్తిపోతల పథకం ద్వారా కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా అది వస్తుంది నిజానికి. అయినా కూడా మన గౌరవ ఎంపీ గారు ఎత్తిపోతల పథకంలో కాశీనాయనలో కానీ కలసపాడులో కానీ ఎత్తిపోతల పథకం ఇచ్చాం. పోరుమామిళ్లలో కూడా ఇచ్చి ఒక సైడు బ్రహ్మసాగర్ ద్వారా ఎత్తిపోతల పథకం, అదేవిధంగా వెలుగొండ ద్వారా నీళ్ళిచ్చేటువంటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ మన కుడి ఎడమ కాలువలకు కూడా బ్రహ్మసాగర్ నుంచి వచ్చే కాలువలకు కూడా దాదాపు ఒక 30 కోట్ల రూపాయలతో ఆ పనులు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మన బీకోడూరు నుంచి వచ్చేటువంటి ఎల్ఎస్పి నుంచి వైడనింగ్ చేశాం. మనం ఇక్కడ నుంచి ఈ 30 చెరువులు నింపి కూడా మనం బద్వేల్కి కేవలం ఒక్క నెల రోజుల లోపలనే బద్వేల్ చెరువు నింపేటువంటి కార్యక్రమం. కాబట్టి భవిష్యత్తులో కరువును ప్రారంభించడానికి పెద్ద ఎత్తున అనేక చర్యలు తీసుకున్నాం. ఈ రాష్ట్రం, ఈ జిల్లా, మన బద్వేల్ నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి చెందడానికి జగనన్న వేసినటువంటి ప్రతి స్టెప్ కూడా ఈ మేనిఫెస్టో ద్వారా పూర్తిగా అవగతమైతా ఉంది. మళ్ళీ చంద్రబాబుకు ప్రజలు ఏదైనా ఎన్నోసార్లు చూశారు. 2014-19లో ఆయన నేను మారినాను, నాలో మార్పు వచ్చింది, నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. కానీ మళ్ళీ కుక్క తోక వంకరగానే అధికారం తీసుకోవడం, ఈ మర్చిపోవడం ఆయన నైజం. కాబట్టి దయ ఉంచి నేను ప్రెస్ మిత్రుల ద్వారా అందరి ప్రధాన రంగాల్ని వారు చూసుకున్నారు. ఇది ముఖ్యంగా ఒకటి విద్య, రెండోది వైద్యము, మూడోది వ్యవసాయము, నాలుగోది మహిళా సాధికారికత, ఐదోది సామాజిక న్యాయము. ఇవన్నీ చేయాలి అంటే పరిపాలనా సంస్కరణలు. ఈ 6 రంగాల్లో గత 5 ఏళ్లలో పెను మార్పులు తీసుకొచ్చారు. ఆ పెను మార్పుల ద్వారానే ఈనాడు ఆంధ్ర రాష్ట్రం మరి దక్షిణ భారతదేశంలో ముందుంది అగ్రగామిగా. సో ఈ వివరాలు అన్నీ కూడా అందుకనే జగనన్న మేనిఫెస్టోలో మొట్టమొదట మహిళలు మొదటి పేజీలో ఆయన ఇచ్చిన దాంట్లో మహిళల గురించి వారు ప్రస్తావన చేయడం జరిగింది. ప్రతి పథకాన్ని కూడా మహిళలకు ఇచ్చేటువంటి విషయం, ఇందులో కొనసాగించేటువంటి విషయం, ఇది చేయూత ద్వారా కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ మహిళలకు మరి గత 5 సంవత్సరాల్లో ఏది చేశారో అదే వారు కంటిన్యూ చేసేటువంటి విషయం మొదటి పేజీలో వారు ఇవ్వడం జరిగింది. మొత్తం అక్కా చెల్లెమ్మలకు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 4,50,000 కోట్లు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తే అక్కా చెల్లెమ్మలకు 2,83,866 కోట్ల రూపాయలు అక్కా చెల్లెమ్మల ఖాతాల్లోకి వెళ్ళినటువంటి విషయం ఈ సందర్భంగా మీకు మేము తెలియజేసుకుంటున్నాం. పెన్షన్లు కొనసాగిస్తున్నారు. 3,000 రూపాయల నుంచి ఎవరికైతే మరి దివ్యాంగులకు, అదేవిధంగా వితంతువులకు, అదేవిధంగా వృద్ధులకు, ఈ మూడు వాళ్ళకు కూడా ఎంత పకడ్బందీగా పెన్షన్లు ఇస్తున్నారో 1వ తారీఖున మనం చూసాం. ఒక్క నెలలో ఏ విధంగా మరి తెలుగుదేశం వాళ్ళు ఇళ్లకు ఇవ్వకూడదు అంటే దరిదాపు 35 మంది మరి వృద్ధులు చనిపోయినటువంటి విషయం. ఎవరి మీద ఇలా కోపం? తెలుగుదేశం వాళ్లకు బీదల మీద, వృద్ధుల మీద. ఇది చాలా అన్యాయంగా చేస్తున్నటువంటి పని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి రెండోది అతిపెద్ద విషయంలో ముఖ్యమంత్రి గారి ఒక్కసారి అవుట్లుక్ చూస్తే స్వయం ఉపాధి ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినా కూడా స్వయం ఉపాధి లేకుండా ప్రభుత్వ రంగంలోనే మనం చేయలేం. అందుకనే మత్స్యకారులకు కానీ, అదేవిధంగా న్యాయవాదులకు కానీ, ఆటో ట్యాక్సీ డ్రైవర్లకు కానీ, చేనేత కార్మికులకు కానీ ఈ రంగాల్లో స్వయం ఉపాధిని పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తున్నారు. వారి మేనిఫెస్టోలో యువతకు ఉపాధి కల్పించడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు మేనిఫెస్టోలో తీసుకొస్తున్నారు. విద్యారంగం గురించి, వైద్య రంగం గురించి గౌరవ ఎమ్మెల్యే గారు విపులంగా మనకు తెలియజేశారు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని గురించి కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. వ్యవసాయ రంగం చంద్రబాబు వ్యవసాయం దండుగనేటువంటి వ్యక్తిగా ఏ విధంగా వ్యవసాయం కుంటుపడిందో, జగనన్న వచ్చిన తర్వాత ఈ 13,500 రూపాయలను కూడా వారు 16,000 రూపాయలకు మరి రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం, మరి గ్రామాల్లో అనేక విధాలుగా ఆర్బీకే సెంటర్లు ఇవ్వడం కానీ, మిగతాది కూడా రేపు పొద్దున పెద్ద ఎత్తున మార్కెట్ రంగాన్ని, వ్యవసాయ మార్కెట్ రంగాన్ని వచ్చే 5 ఏళ్లలో జగనన్న మరి ముందుకు తీసుకుపోగలడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చారు. ఈ విలేజ్ క్లినిక్లు, అదేవిధంగా అర్బన్ క్లినిక్లు పెట్టి ఎవరు కూడా టౌన్లకు రాకుండా ఎక్కడిదక్కడ మరి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ఒక పెద్ద మార్పును గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొస్తున్నారు. ఎస్సీ ఎస్టీ సంక్షేమం గురించి, బీసీ సంక్షేమం గురించి మరి గొప్ప ఎత్తున, అదేవిధంగా కాపు నేస్తం, ముస్లిం మైనారిటీలు, నాయి బ్రాహ్మణులు, క్రిస్టియన్ మైనారిటీలు, మరి ఇవన్నీ కూడా అదేవిధంగా మరి ఓబీసీ, ఓసీల సంక్షేమం, హిందూ దేవాలయాలు ముఖ్యంగా ఈ సందర్భంగా అందరికీ.
ఈ రోజున 2024లో మనమంతా ఎన్నికలకు పోతున్నాము. ఏ పార్టీ అయినా ప్రజలకు ఏం చేస్తామన్నది మేనిఫెస్టో రూపంలో తెలియపరచడం అన్నది మనందరికీ తెలిసిన విషయం. ప్రజలు కూడా ఆ మేనిఫెస్టోను చూసి ఆ చెప్పే నాయకుడు యొక్క వ్యక్తిత్వము ఏంటి, ఈ మేనిఫెస్టోని పాటిస్తారా లేదా, మనకు మేలు జరుగుతుందా లేదా అని ఆలోచించి నిర్ణయం తీసుకునే ఈ మేనిఫెస్టో అన్నది అంత ఇంపార్టెంట్ విషయం అన్నది మనందరికీ తెలుసు. ఈ రోజున మా వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సార్ మరి ఒకసారి మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ రోజున మేమందరము వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులము అందరము బద్వేలు కాన్స్టిట్యున్సీ నుంచి మేమందరం తెలియపరచడం ఏమనగా, గతంలో కూడా మన ఇంతకు ఇప్పుడు ఏదైతే కూటమి నుంచి వచ్చారో ప్రతిపక్ష నాయకులంతా, ఇంతకు ముందు కూడా వాళ్ళు ఒక 600 హామీలు ఇచ్చారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు నెరవేర్చలేదు. అయితే ఈరోజు జగనన్న 2019 నుంచి 24 వరకు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని తీసుకొని పేదలకు చేరువై ఇచ్చిన హామీలు 99.9% నెరవేర్చి ప్రజలకు ఆయన చేరువయ్యారు. అయితే ఈ మేనిఫెస్టో ఈరోజు ఏ మేనిఫెస్టో ఇచ్చారో అది గతంలో ఇచ్చిన మేనిఫెస్టోకి కొనసాగింపుగా ఉండటాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే అదే చేయూత ఇచ్చారు. గతంలో 4 విడతలు అక్క చెల్లెమ్మలకు 45 ఏళ్ళ మహిళలకు అందరికీ కూడా చేయూత 18,750 రూపాయలు ఏదైతే ఇచ్చారో అది కొనసాగింపుగా మరొక 4 ఏళ్ళు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు అమ్మఒడి తీసుకుంటే ఆయన చెప్పేదే చేస్తున్నారు. జగనన్న చదువుకుంటున్న బిడ్డకు ఒకరికి 15,000 ఇస్తామని గతంలో చెప్పారు. ఈరోజు అది 17,000 చేశారు. ఇలా ప్రతి విషయంలో కూడా ఆ మేలును కొనసాగింపు చేశారు. రైతులకు చూస్తే ఇంతకుముందు 13,500 ఉన్న రైతు భరోసాని ఈరోజు 16,000 చేశారు. ఇలా అన్నీ కూడా గతంలో తను చేయగలిగినట్టుగా ఆలోచించి ఆచితూచి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంచనా వేసుకొని జగన్మోహన్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేయటం ఏంటంటే, ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నారో వాళ్ళు జగనన్న పరిపాలన సాగిస్తున్న రోజులు కూడా ప్రజలను ఏమని మభ్యపెట్టారు, మీరు ఇవన్నీ కూడా ఉచితంగా అన్ని ఇచ్చి పెట్టేస్తున్నారు, ప్రజలకు డబ్బును ఉచితంగా పనిచేస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు. అందరినీ నేను తెలియపరచుకోవడం ఏంటంటే గన, రాష్ట్రము విడిపోయి వీళ్ళు అధికారము, గత ప్రభుత్వం అధికారం నుంచి వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ వాళ్ళు దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల అప్పు మిగిల్చి వెళ్ళారు రాష్ట్రానికి. అప్పుడు జరిగిన అప్పుల వృద్ధి 21% అయితే, జగనన్న ఇంత సంక్షేమం, ఇంత అభివృద్ధి చేసి కూడా అప్పుల వృద్ధి కేవలం 12% ఉండడం కూడా మనము జగనన్న అన్ని స్టాటిస్టిక్స్తో సహా డేటా ఇవ్వడం కూడా చూసాం. ఏదైతే జగనన్న మంచి చేస్తున్నప్పుడు, వాళ్ళకు అధికారం ఉన్నప్పుడు వాళ్ళు చేయలేదు, ఇచ్చిన మేనిఫెస్టోను పక్కన పెట్టారు. జగనన్న మంచి చేస్తున్నప్పుడు అప్పుల పాలవుతుంది రాష్ట్రమున. ఈరోజు వాళ్ళ మేనిఫెస్టోలు గమనిస్తే చదువుతున్న ప్రతి బిడ్డకు అమ్మకు వందనం అనే కార్యక్రమము, మహిళలకు 18 నుంచి 45 ఏళ్ల మహిళలకు ప్రతి మహిళకు, ఇవన్నీ కూడా నమ్మశక్యం కానీ అన్రియలిస్టిక్గా చెప్పడము, ఇవన్నీ అది నెరవేర్చే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా నెరవేర్చగలిగినట్టు మాత్రమే చెప్పాలి. సో మీ అందరికి కూడా మేము చెప్పేది ఏంటంటే, మనము లాస్ట్ గవర్నమెంట్లో డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 70,000 కోట్లు ఒక సంవత్సరానికి ఈ సంక్షేమానికి ఖర్చు అవుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షాలు చెప్పేది 1,20,000 కోట్లు అవుతాయి, ఏ విధంగా తీసుకొచ్చి అది చేయగలుగుతారు? ప్రజలందరినీ కూడా నేను ఆలోచించమని కోరుతున్నాను. ఎందుకంటే జగనన్న మన కష్టాన్ని చూశారు, నేను విన్నాను, నేను చూశాను, నేను మీకు అండగా ఉంటానని చెప్పారు. అదే ప్రకారంగా ఇచ్చిన మాట నిలబెట్టుకొని మేనిఫెస్టోలో తను ఏదైతే ప్రజలకు అవసరమో ఇవన్నీ కూడా వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకొస్తుందని నమ్మారు, వాటిని 99.9% నెరవేర్చారు. ఈరోజు తిరిగి అదే తను చేయగలిగినట్టువే చెప్తున్నాడు, చేయలేనటివి తను ఏది అన్రియలిస్టిక్ ఉందో అది చెప్పలేదు. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కూడా నేను దయచేసి ఆలోచించమని చెప్తున్నాను. మరి మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రము కేవలం ఎక్కువగా మనకు అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీనే మనది. సో ఇక్కడ కూడా మనము ఇప్పుడు పొరుగు రాష్ట్రంతో పోలిస్తే వాళ్ళకు ఉండే రిసోర్సెస్ వేరు, వాళ్ళకు ఉండే IT companies కానీ వాళ్ళకు వచ్చే ఆర్థిక వనరులు వేరే మనకు కేవలం ఎక్కువ మనం వ్యవసాయం మీద ఆధారపడుతున్నాం. సో మనకిచ్చిన ఈ మేనిఫెస్టో ఏదైతే ఇచ్చారో జగనన్న, దీంట్లో సంక్షేమం కానీ తర్వాత అభివృద్ధి కూడా, ఉద్యోగ అవకాశాలకు ప్రతి విషయంలో కూడా దీంట్లో జగనన్న టార్గెట్ చేయటము, వీటి మీద ఫోకస్ పెట్టడం కూడా జరిగింది. సో నేను ప్రతి ఒక్క ఇక్కడ ఈ ఛానల్స్ ద్వారా వ్యూ చేస్తున్న ప్రతి ఒక్క వ్యూయర్ని కూడా ఆలోచించి ఈ రాబో రోజుల్లో మీరు ఓటు వేయమని, మీ నిర్ణయాన్ని జగనన్నకు వేయమని, ఓటు వేసి గెలిపించమని కోరుతున్నాను. ఎందుకంటే మేనిఫెస్టో అన్నది ఒక రాజకీయ నాయకుడిచ్చే వాగ్దానం, అది నెరవేర్చిన వ్యక్తి జగనన్న. దేశ చరిత్రలోనే ఇచ్చిన మేనిఫెస్టోను కంప్లీట్గా నెరవేర్చిన వ్యక్తి బహుశా మన జగనన్నే ఉంటారు. అందుకే ఆయన కాన్ఫిడెంట్గా మీకు మేలు జరిగి ఉంటేనే ఓటు వేయమని అడుగుతున్నారు. ఎలక్షన్ అయినాక 19లో కూడా మీరు నాకు ఓటు వేసినా వేయకపోయినా మీకు అర్హత ఉంటే మేలు చేస్తానన్నారు. ఈరోజు 5 years complete అయిపోయింది. ఈరోజు మీకు మేలు జరిగితేనే ఓటు వేయమని అడుగుతున్నారు. సో ప్రతి విషయంలో కూడా ఆయన వ్యక్తిత్వం రిఫ్లెక్ట్ అవుతుంది మేనిఫెస్టోలో కూడా. సో ప్రతి ఒక్క వ్యూయర్ని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ ప్రతి మేనిఫెస్టోలో ఉన్న ఈ ఏవైతే సంక్షేమం ఇచ్చారో వీటన్నిటిలో కూడా పేద బడుగు వర్గాల వారికి మేలు చేసే విధంగా ఉంది. ఈ రోజున మనం గడప గడపకి వెళ్ళినప్పుడు కూడా ఈ మేనిఫెస్టో గతంలో ఏదైతే జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పు తీసుకొచ్చింది అన్నది మేము ప్రత్యక్షంగా చూడగలిగాం. సో పిల్లల చదువు కానీ, వైద్యం కానీ, ఇలా ఏదైతే గత ప్రభుత్వము వాటిని అసలు విస్మరించింది. గత ప్రభుత్వం వైద్య, విద్య, రెస్పాన్సిబిలిటీ కాదన్నట్టు వ్యవహరించింది గత ప్రభుత్వం. కానీ ఈరోజు పిల్లల చదువు విషయంలో, పిల్లలకు అందించే ఆస్తి విద్య అని జగనన్న చెప్పడమే కాకుండా చెప్పింది చెప్పినట్టుగా 73,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో కేవలం విద్యకే జగనన్న ఖర్చు చేయడం జరిగింది. ఇలా ప్రతి విషయంలో కూడా జగనన్న వైద్యంలో కూడా గతంలో అసలు రిక్రూట్మెంట్స్ లేవు మెడికల్ ఫీల్డ్లో. ఈ రోజున చూస్తే 54,000 పోస్టులు మెడికల్ అండ్ హెల్త్లో రిక్రూట్మెంట్స్ జరిగాయి. ఇదొకటే కాకుండా మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు కూడా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కావాలంటే పొరుగు రాష్ట్రానికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలా కాకుండా కర్నూలు, గుంటూరు, వైజాగ్ని ఒక మెడికల్ హబ్గా డెవలప్ చేయాలన్నది జగనన్న ఉద్దేశం. కార్డియాక్, తర్వాత క్యాన్సరు, ఇంకా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్నీ కూడా ఈ హబ్స్, ఈ మెడికల్ సెంటర్స్ ఏవైతే స్పెసిఫై చేస్తారో ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. కడపలో కూడా super speciality cancer, psychiatry units రావడం జరిగింది. ఇన్ని ఏళ్ళు ఇంత గతంలో ఎంతో ఎక్స్పీరియన్స్డ్గా ఉండే పెద్దవాళ్ళు పరిపాలించినా కూడా ఇలా ప్రజల ఆరోగ్యం పట్ల ఇంత, ఎందుకంటే మారుతున్న కాలంతో పాటు ఈ జబ్బులు కూడా ఎంత.